ఈనాడు యేసును తృణీకరించి భ్రష్టులవుతున్నారు. అందుకే నేను బాప్తీసం ఇచ్చేటప్పుడే చెప్తాను, ప్రాణమైన వదులు కానీ ప్రభువుని మాత్రం వదలొద్దు. ఎన్ని బాధలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా, ఇరుకులైనా, అప్పులైనా, రోగాలైనా, సమస్యలైనా, కులం వెలేసినా, మతం వెలేసినా, అందరూ ఏకమై నిన్ను నెట్టేసినా నువ్వు యేసును మాత్రం వదలొద్దు, ఆ ఒక్కడిని కలిగి ఉండు చాలు అనేది నేను ఖచ్చితంగా చెప్పి బాప్తీసం ఇస్తా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే యేసు ఒక్కడు మనకుంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్టే. యేసు ఒక్కడు మనకు లేకుండా ఎన్నున్నా అవి లేనట్టే, అవి శూన్యమే. ఎందుకంటే మనం వెతుకుతున్న సంతోషం, సమాధానం, ప్రశాంతత, నెమ్మది అంతా యేసులోనే ఉంది. ఆ యేసయ్య ఒక్కడుంటే చాలు, అందరూ వదిలేసినా సరే బతికేయొచ్చు. హక్కును అమ్మేసుకున్నాడేమో పుట్టింట్లోనే ఉన్నాడు, తల్లిదండ్రుల దగ్గరే. దానికోసం ఇష్టపడి దాన్ని కోరుకున్నాడేమో పరారు కావాల్సి వచ్చింది, బాధలు పడాల్సి వచ్చింది, తరమబడాల్సి వచ్చింది, ఏకాకి కావాల్సి వచ్చింది, ఒంటరి కావాల్సి వచ్చింది, ద్వేషానికి గురి కావాల్సి వచ్చింది. ఎంతగా అంటే సొంత వాళ్లే వీడి చావును కోరేంతగా, సొంత వాళ్లే ఇతని చావు కోరేంతగా. ఎందుకు? దేవుణ్ణి కోరుకున్నందుకు, దేవుడి ఆశీర్వాదాన్ని కోరుకున్నందుకు, దేవుని దీవెన కోరుకున్నందుకు, జ్యేష్ఠత్వము అనే యేసును కోరుకున్నందుకు. అయినా పర్వాలా, తల్లిదండ్రులను విడవాల్సి వచ్చినా పర్వాలా, సొంత అన్న నా చావును కోరినా పర్వాలా, ఏకాకి జీవితంగా నేను మారిపోయినా పర్వాలా, నాది కాని ప్రదేశానికి వెళ్ళి నేను ఊడిగం చేయాల్సి వచ్చినా పర్వాలా, నాకు యేసు చాలు, నాకు దేవుడు చాలు. నాకెవరు చాలు? నాకు దేవుడు చాలు అనుకున్నాడు. మంకు పట్టుబట్టాడు, మొత్తానికి సాధించుకున్నాడు. అటు జ్యేష్ఠత్వపు హక్కును సాధించుకున్నాడు, ఇటు తండ్రి దీవెన సాధించుకున్నాడు. ఇప్పుడు యాకోబు దగ్గర చేతిలో ఆస్తులేం లేవు, అదృశ్య రూపంలో ఉన్న ఆశీర్వాదాలే తప్ప, ఇక దేవుడు ఒక్కడు తప్ప యాకోబు దగ్గర ఇంకేం లేవు. ఒక చేతి కర్రే ఉంది, చేతి కర్రే ఉందండి. యాకోబు రిటర్న్ అయినప్పుడు అంటాడు చూడు, నా చేతి కర్రతో ఏరు దాటి తిని, ఇప్పుడైతే దేవా నన్ను నీవు రెండు గుంపులుగా చేసితివా నేను అని ఉంటుంది అక్కడ. యాకోబు వెళ్ళేటప్పుడు ఒక చేతి కర్రతోనే వెళ్ళాడు, కానీ తిరిగి వచ్చేటప్పుడు గుంపులుగా వచ్చాడు. వెళ్ళేటప్పుడు చేతి కర్ర, ఇక దేవుడే తోడు. ఇంకా ఆస్తి లేదు, అంతస్తు లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, తోడబుట్టిన వాళ్ళు లేరు, ఇల్లు లేదు, సంపద లేదు, ఆహారం.